కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన నియోజకవర్గ పెద్దలు డాక్టర్ సంజయ్ రెడ్డి గారు మరియు సురేష్ షెట్కర్ గారు పార్లమెంట్ సభ్యులు, వాళ్ళ ఆదేశాల మేరకు ఇక్కడికి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బాబు తరపున ప్రచారం చేయడానికి రావడం జరిగింది. అయితే ప్రజలు అభివృద్ధి వైపు చూస్తున్నారు. అభివృద్ధి ప్రభుత్వంలో ఉన్న పార్టీకి వేస్తేనే అభివృద్ధి చాలా సాఫీగా వేగంగా జరుగుతుంది. మొన్ననే 11 తారీఖు నాడు మన రాష్ట్రంలో 3800 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే దాదాపు 2800 అంటే 70% గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. మిగతా 1600 బీఆర్ఎస్, ఒక 300 150 బీజేపీ, మిగతా ఇండిపెండెంట్ గెలవడం జరిగింది. అయితే మన శంకరంపేటలో కూడా మొదటి విడతలో ఎన్నికలు జరిగింది. అది మన నియోజకవర్గంకి వస్తుంది, అది మెదక్ జిల్లాలో ఉంటుంది. అక్కడ కూడా 30 గ్రామ పంచాయతీలు ఎన్నికలు జరిగితే 4 యునానిమస్గా రావడం జరిగింది. మిగతా 26 గ్రామ పంచాయతీలకు పోటీ జరిగితే 20 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. 6 మాత్రమే బీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. ఆ 6 గ్రామ పంచాయతీలో కూడా ఓ 2 మనలో మనకు పోటీ కావడం వల్లనే టీఆర్ఎస్ గెలవడం జరిగింది. అది ఈ 20 గ్రామ పంచాయతీలు ఎంత మేడాడుతున్నాయంటే తక్కువ తక్కువ 100కు పైగా ఓట్లతో 20 గ్రామ పంచాయతీలు గెలవడం జరిగింది. ఇవాళ టీఆర్ఎస్ గెలిచినాయి 16, 22, 35, చాలా తక్కువ మార్జిన్తో గెలిచింది. అయితే ప్రజలు అభివృద్ధి వైపు చూస్తారు. మన పక్కనే మన సిద్దిపేట హరీష్ రావు గారు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు, అక్కడ సిరిసిల్లలో కేటీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు టీఆర్ఎస్ పార్టీ తరఫున. అక్కడ కూడా ప్రజలు చైతన్యవంతులే. ఈరోజు మా శాసనసభ్యుడు టీఆర్ఎస్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ కోటేస్తేనే మా గ్రామాలు అభివృద్ధి చెందని చెప్పేసి అక్కడ కూడా మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మన శాసనసభ్యుడు ఉన్నాడు, మన పార్లమెంట్ సభ్యుడు ఉన్నాడు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మీరు పట్టం కలిపితే ఎక్కువ నిధులు వస్తాయి. ఒక 300 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 250 వరకు సుమారు మనం గెలుచుకుంటే మన ఎమ్మెల్యే గారు కూడా ముఖ్యమంత్రి దగ్గర పోయి ఇక నా దగ్గర 80% గ్రామాలను సర్పంచ్గా గెలిపించుకొని వచ్చిన నాకు ఎక్కువ నిధులు కావాలని చెప్పేసి అడగడానికి ఆయనకు ధైర్యం ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు ఎక్కువ గ్రామ పంచాయతీలు ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తే మీ భీమరావు వాళ్ళు వచ్చి ఎమ్మెల్యే దగ్గర కొట్లాడి నేను ఇంత మెజార్టీ ఎమ్మెల్యే ఎలక్షన్లు ఇచ్చినాం, ఇంత మెజార్టీ ఎంపీలు ఇచ్చినాం, ఈరోజు సర్పంచ్ ఇన్ని ఓట్లతో గెలిపించినాం, మాకు ఇన్ని నిధులు కావాలి, ఇన్ని ఇళ్ళు కావాలి, ఇన్ని సీసీ రోడ్లు కావాలి అని చెప్పేసి కొట్టడానికి అవకాశం ఉంటుంది. గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు పరిపాలించినప్పటికీ కూడా డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి మభ్యపెట్టిర్రు. అల్లుడు వస్తే పంటాడు, గొర్రెడ కట్టాలి, మేత ఏడేయాలని చెప్పేసి. కానీ ఎక్కడ కూడా ఇండ్లు కట్టలే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు దాదాపు 3500 ఇండ్లు కాన్స్టిట్యున్సీకి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా త్వరలోనే మార్చి లోపల ఇంకో 3500 ఇళ్ళు ఇస్తా అనడం జరిగింది. ఇక్కడ పార్టీలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలకు ఎవరైతే నిజంగా నిరుపేదలు ఉన్నారో, వాళ్ళకి స్థలాలు ఉన్నాయో, ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా ఇండ్లు మంజూరు జరుగుతుంది. ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు. బిల్లులు కూడా ఇట్లా బేస్మెంట్ కట్టంగానే వాళ్ళ అకౌంట్లోనే పడుతున్నాయి. ఎవరు కూడా ఒక్క రూపాయి లంచం ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. అట్లా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా, అచ్చా, 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే. ఎన్నో కుటుంబాలు పెరిగినాయి, పెండ్లిళ్ళు అయినాయి, పిల్లలు పుట్టినరు, కొత్తగా రేషన్ కార్డు అవసరం ఉండే. ఈ 10 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరగలే. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఎన్ని అవసరం ఉంటాయి అర్హులకు అందరికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఎవరైనా మిగిలిపోతే వాళ్ళకు కూడా ఈరోజు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అట్లనే సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ, దాని తర్వాత కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ అవినీతి లేకుండా డైరెక్ట్గా ఎమ్మెల్యే గారు బెనిఫిషియరీ అకౌంట్లోకి వాళ్ళకే డైరెక్ట్గా చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఉన్నందున ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ బాబుకు ఉంగరం గుర్తుకు ఓటేసి ఆయన గెలిపిస్తే ఇంకా ఎక్కువ నిధులు సాధించుకోవచ్చు. తర్వాత గ్రామంలో చిన్న చిన్న సమస్యలు అని చెప్పిండు, ఏదో కమ్యూనిటీ హాల్ అని చెప్పేసినారు. ఇండ్లు, ముఖ్యంగా ఇండ్లు అంటున్నారు. సరే, వాళ్ళు 100 అడిగినారు, 100 కాకపోయినా తక్కువ తక్కువ 30కి పైగా ఇండ్లు అయితే మొదటి విడతలో ఇప్పిస్తా.
చెప్పింది సార్.
తాండాకు ఒక 10 ఇండ్లు, ఇక్కడ ఒక 30 ఇండ్లు, అంటే 40 ఖచ్చితంగా ఇప్పిస్తా. పోయిన ఫస్ట్ లిస్ట్లోనే పొరపాటు జరిగిన మాట వాస్తవం, తక్కువ ఇండ్లు వచ్చినాయి.
సార్, ఒక బోర్ చెప్పింది, ఎందుకంటే ఇప్పుడు ఐదు
మిషన్ భగీరథ వల్ల గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ నీళ్ళు వాళ్ళు ఏదో పెట్టినప్పుడు, అయితే ఈ గత 10 సంవత్సరాల నుంచి లోకల్లో ఉన్న సోర్సులను వాళ్ళు నిర్వీర్యం చేసారు. అప్పుడు బోర్లను కానీ మోటార్లను కానీ పట్టించుకోలే, నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడు సింగూర్లో కొద్దిగా కాలువల సింగూరు కట్టల కొద్దిగా ఏదో ప్రాబ్లం రావడం వల్ల నీళ్ళు ఖాళీ చేయడబోతున్నారు. మళ్ళీ లోకల్ సోర్సెస్ పాత ఏవైతే నిర్వీర్యమైన అవి కాకుండా కొత్త సోర్సులను సృష్టించి కొత్త బోర్లు వేసి అందరికి కూడా నీళ్ళ సదుపాయం కల్పించి నీటికి కొరత లేకుండా ఈ ప్రభుత్వం పరిగణనలో తీసుకుంటుందని చెప్తున్నాను.
చాలా.
నడిచింది సార్ మా గ్రామంలో.
లేదు, అన్ని గ్రామాలు.
మాకు.
కాబట్టి మీరు అందరూ గతంలో పాపం ఒకసారి ఎంపీటీసీగా పోటీ చేసి చాలా తక్కువ ఓట్లతోటి బాబు గారు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ మంచి అవకాశం వచ్చింది. ఈసారి ప్రభుత్వం ఉంది. ఈసారి ఆయన గెలిపిస్తే ఆయన మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన తరపున మేము కూడా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు బాబును గెలిపించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి, సురేష్ రెడ్డి గారును సంజయ్ రెడ్డి గారికి బలోపేతం చేసి, రేవంత్ రెడ్డి గారు బలోపేతం చేసి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ ముగిస్తున్నా. జై జై కాంగ్రెస్.